ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పి యావత్ అన్ని వర్గాల ప్రజలను నిట్ట నిలువున ముంచుతా ఉన్నది. అలవిగాని హామీలు ఎన్నో ఇచ్చి ఇవాళ గద్దెనెక్కినాక ఐదు సామెత ఉన్నది చూడు, ఓడదాకా ఏరు దాటదాకా బోడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న రీతిలో ఈ సర్కార్ పనితీరు కనబడతా ఉన్నది. ఇవాళ ఉదయం నుంచి కూడా మెదక్ పట్టణంలో తీవ్రమైనటువంటి విద్యుత్ కొరత. మొన్నటి వరకు ఎన్నికల సందర్భంగా కొంచెం కాస్త కూస్తో తిప్పలు పడిన కరెంట్ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అయిపోగానే నెక్స్ట్ డే నుంచే అటు బోనస్ ఇవ్వమని 500 రూపాయల బోనస్ ఇవ్వమని చెప్పడం, మరి ఈరోజు ఉదయం నుంచే మరి కరెంట్ కోతలు రావడం, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. కేవలం అధికారం కోసం అధికారంలో రావాలి. ఎట్లయినా కేసీఆర్ గారి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేసింది, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వాటికంటే ఎక్కువ చెప్పి అలవికాని హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఇలా పూర్తిగా మన ప్రభుత్వం ఈ యొక్క అన్ని వర్గాల ప్రజలను, రైతులను కావచ్చు, మహిళలను కావచ్చు, ఇటు యావత్ సబ్బండ వర్గాలను కూడా మరి నట్టేట ముంచే కార్యక్రమం తీసుకుంటా ఉన్నది. నేను తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇలా అన్ని సెంటర్లలో కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని సెంటర్లు విరివిగా లారీలు వచ్చి ధాన్యం చివరి గింజ వరకు కూడా కొన్నటువంటి ప్రభుత్వం. మరి నేడు ఎక్కడ పడితే అక్కడ కళ్ళాల్లో రోడ్ల మీద వడ్లు కనబడతా ఉన్నాయి. ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ స్పందించిన పాపాన పోలేదు. మరి సన్న వడ్లను మాత్రం బోనస్ అని 500 ఉన్న వడ్లను కూడా దొడ్డు వడ్లకు అన్నింటికి కూడా ఇస్తామని చెప్పి మరి కేవలం 10% లోపలనే సన్న వడ్లు ఉంటాయి, 90% దొడ్డు వడ్లు పెట్టుకుంటున్న విషయాన్ని ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వానికి తెలియదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత చక్కగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారి మరి రైతులను రాజు చేసే దిశగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరొకసారి రైతులను మరి ఆత్మహత్యలు చేసుకునే దిశగా ఈ ప్రభుత్వం యొక్క చర్యలు ఉన్నాయి. ఎక్కడికక్కడ రోడ్ల మీద వడ్లు ధాన్య రాశులు ఉన్నప్పటికీ కూడా సరైన వెహికల్స్ రాక మరి వాళ్ళని అప్పుడున్న ధాన్యాన్ని కొనుగోలు చేయక ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే ఆ తడిసిన ధాన్యం కావచ్చు, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని మరి సెంటర్లలో వడ్లను కొని వారికి మద్దతు ధర ఇచ్చి వెంటనే వారిని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఏదైతే 6 హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయాలి, అమలు చేయనట్లయితే మరి తీవ్రమైన ఆగ్రహానికి మరి పోరుబాట సిద్ధం కావాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఇక ముందు కూడా ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మరి 500 బోనస్ అనేది అన్ని రకాలు, అంటే సన్న రకం దొడ్డు రకం అని కాకుండా అన్ని రకాల వడ్లకు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణ వడ్లు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసినటువంటి సెంటర్లలో విరివిగా లారీలు పంపించి వాటిని వెంటనే రైతులకు నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు మరి విద్యుత్ కోతలు ప్రారంభమైన విద్యుత్ కోతలు చేయకుండా మరి 24 గంటల కరెంటు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మన ప్రజాక్షేత్రంలో పోరు తప్పదు. తప్పకుండా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ అవిశ్రాంత పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, తక్షణమే అధికారులు అటు ప్రభుత్వ యంత్రాంగం కలిసి యావత్ రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా.